Singareni కార్మికులు దీర్ఘకాలికంగా ఆశిస్తున్న సమస్య, దీనికి ఫలితం వస్తుందని గత ఎన్నికల సందర్భంగా, యూనియన్ ఎన్నికల సందర్భంగా ఆశించారు. ముఖ్యంగా సొంతింటి కల, సింగరేణి కార్మికులందరూ సొంతింటి కల ఎవరి క్వార్టర్ వాళ్ళకి ఇస్తారనే ఆశతో ఉన్నారు. ఎట్లాగంటే ఆదాయం పన్ను అనేది సింగరేణి కార్మికులకు నవంబర్ నెల నుంచి మార్చి నెల వరకు సుమారు 6 నెలల కాలంలో జీతంలో విపరీతమైన కోత వస్తున్నది. ఈ కోత ఎందుకంటే క్వార్టర్ మీద, ఇతర నీళ్లు, అట్లాగే కరెంటు, వీటన్నిటి మీద పెర్క్స్ అని పెట్టి దీన్ని ఒక ఆదాయంగా సింగరేణి చూపించి సుమారు ఒక్కొక్క కార్మికునికి 1,00,000 రూపాయలు అదనంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేస్తున్నారు. దీన్ని సింగరేణిలో అధికారులు రిటర్న్ తీసుకుంటున్నారు. అట్లాగే కోల్ ఇండియాలో 2011 నుండి అక్కడ కార్మికులు అధికారులు తీసుకుంటున్నారు. సింగరేణి కార్మికులు ఏం పాపం చేసినారు వీళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం. దీనికి సొంతింటి కలకు లింక్ ఉన్నది. ఏ విధమైన లింక్ అంటే, ఈ క్వార్టరు ఇస్తున్నాము సౌకర్యము, దీనికి ఇంత ఆదాయం నీకు ఇస్తున్నాము, కరెంట్ ఇస్తున్నాము, దీనికి ఇంత ఆదాయం ఇస్తున్నాము, నీళ్ళు ఇస్తున్నాము, దీనికి ఇంత ఆదాయం ఇస్తున్నామని కంపెనీ మెన్షన్ చేసే పని ఈ క్వార్టరు ఏ కార్మికుడికి ఆ కార్మికుడికి ఆ క్వార్టర్ ఇచ్చేస్తే ఈ పెర్క్స్ మీద ఆదాయాన్ని లెక్కించే పని కార్మిక కంపెనీకి ఉండదు, దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ కట్టే పని కార్మికులకు ఉండదు. అందుకనే సొంతింటి పథకం అనేది ఇప్పుడు అనేక ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, అనేక గవర్నమెంట్ కంపెనీలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేసారు, హౌసింగ్ బోర్డు అని చెప్పి కార్మికులకు, వాళ్ళు పనిచేస్తున్న ఉద్యోగస్తులకు హౌసింగ్ బోర్డు అని చెప్పి కొంత భూమి కొని వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి లోన్లు ఇచ్చి సౌకర్యం చేస్తున్నారు. కానీ వేలాది ఎకరాలు ఉన్నాయి సింగరేణి దగ్గర. ఈ వేలాది ఎకరాలు ఉన్న భూమి ఉన్నది. ఈ భూమిని కార్మికులకు 250 గజాల స్థలం కేటాయించి ఒక 20 లక్షలు, 30 లక్షలు పేమెంట్ రికవరీ పద్ధతిలో రుణ సదుపాయం కల్పించినట్లయితే ప్రతి కార్మికుడు ఒక సొంత ఇంటి వాడవుతాడు. దాని మూలంగా ఈ రియల్ ఎస్టేట్ దగ్గరికి వెళ్ళి ప్లాట్లు కొని లక్షలాది రూపాయలు బ్యాంకులకు లోన్లు బకాయిలు పడి దాని వడ్డీలు కట్టలేక పరిస్థితిలో సింగరేణి కార్మికులు ఉన్నారు. నువ్వు కార్మికుల సంక్షేమం దృష్టిలో పెట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, సింగరేణి కార్మికులకు ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళు కొన్ని సంవత్సరాల తరబడి కోరుకుంటున్న ఈ సమస్యను పరిష్కారం చేయాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం సిఐటియు పోరాటం మొదలుపెట్టింది. రేపు సోమవారం నుండి 16వ తారీఖు నుండి అన్ని గనులలో సంతకాలు చేస్తాం.
మెమోరాండాలు అధికారులకు ఇస్తాం. ఈ అసెంబ్లీ సమావేశాలు అయ్యేలోపు పాలకులు కార్మికుల ఓట్లతోటి గెలిచిన కోల్ బెల్ట్ ఏరియా మొత్తం కూడా కాంగ్రెస్కే ఓట్లేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. ఈ విషయాన్ని గమనించండి. ఈ సొంతింటి కల నెరవేర్చినట్లయితే కార్మికులకు మీరు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. అట్లాగే సింగరేణి కూడా దీని మీద ఎలాంటి భారం లేదు. ఒకసారి కార్మికుడు సెటిల్ అయితే దీనికి వెచ్చించాల్సిన డబ్బులన్నీ కూడా సింగరేణికి మిగులుతాయి. తద్వారా ఇంకా కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. ఇంకా కొత్త రిక్రూట్మెంట్, కొత్త ఎంప్లాయ్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పాలకులు ఈ దిశగా ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం. వాళ్ళు మేలుకునే విధంగా, వాళ్ళు కళ్ళు తెరిచే విధంగా సిఐటి పోరాటం ఉంటుంది. ఇది సాధించేదాకా సిఐటి వదిలిపెట్టదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.